నాయనా మోసపోతుంది జల్ది తీసుకోని.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. So కొత్త సంవత్సరం, ఈ సంవత్సరంలో ఈరోజు లాస్ట్ డే డిసెంబర్ ముప్పై ఒకటి. సో ఈ సంవత్సరం మీరు చేసిన, చేయాలనుకున్న మంచి పనులను ఒక్కసారి గుర్తు చేసుకొని కొత్త సంవత్సరాలకి కొత్తగా అడుగుపెట్టి మీ కోరికలు, ఆశలు నెరవేరాలని కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఏంటి అందరూ ఎక్కడికి వెళ్ళారనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి, మనదైతే మా ఆడపడుచు pelli series నడుస్తుంది కదా, అందులో భాగంగా ఈరోజు ఈరోజు మా ఆడపడుచు వాళ్ళ అత్తగారి ఇంటికి వచ్చేసాము. అంటే తనకు సారే తీసుకొని వచ్చామన్నమాట. అంతేకాదండో, ఈ సారే వెనుక ఇంకో కథ కూడా ఉంది. ఏంటంటే ఈరోజు సారే తీసుకెళ్తుంటేనే మేము ఇయ్యలసాని వందనం అని ఒక ప్రోగ్రామ్ చేస్తాము. చాలా అంటే చాలా కామెడీగా చాలా బాగుంటుంది. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు ఈ వీడియో అయితే మీరు చూసి ఉండరు, అంత ఫన్గా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు. వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. ఈ ఇల్లు అయితే మా ఆడపడుచు వాళ్ళ అత్తగారి ఇల్లు అండి. చూడండి ఇల్లు ఎంత బాగుందో. సో ఆ రోజు వాళ్ళు ఉదయమే సత్యనారాయణ పూజ చేసుకున్నారు. ఇది ఎగ్జాక్ట్లీ పెళ్ళి నెక్స్ట్ డే అన్నట్టు. ఇంకా రిసెప్షన్కి మాకు మధ్యలో గ్యాప్ వచ్చింది. సో ఆ రోజు ఈ విఎల్సాని వందనం అని తీసుకొచ్చాం. ఇది ఫుల్గా ఆడవాళ్ళ ప్రోగ్రామ్ అండి, చాలా బాగుంటుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయము ఎంత బాగుంటుందో. అంటే ఆడపిల్ల వాళ్ళ అత్తగారు వరుస అయ్యే అందరికీ, అంటే మినిమం ఒక ఫైవ్ మెంబర్స్కి ఆడపిల్ల వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళు వాళ్ళ అత్తయ్యని పెళ్ళి కూతురులాగా తయారు చేస్తారు. అన్నీ పెడతారండి. అసలు ఎంత ఫన్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మాటలతో అయితే బాగా అనిపించదు కాబట్టి ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేశాను, మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి. చూడండి అందరూ ఆడవాళ్ళమే, మగవాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని తర్వాత తీసుకొస్తాం. ఇది ఫుల్గా ఆడవాళ్ళ పండగ అనే చెప్పాలి.
ముక్కుకి ముక్కెర, బొట్టు పిల్ల, కమ్మలు, గాజులు, మెడలో హారము, పువ్వుల దండ అన్నీ పెట్టి ఎంత బాగా రెడీ చేశారో కదా. వాళ్ళని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అంత బాగున్నారు.
ఇక్కడ మా
పిన్నిని అంటే ఆడపిల్ల అత్తగారిని మాత్రం అచ్చం పెళ్లి కూతురులా రెడీ చేస్తారండి. ఇంకా కొన్ని కొన్ని సందర్భాలలో అయితే స్నానం చేసి జడేయడం అవన్నీ కూడా ఆడపిల్ల వాళ్ళే చేస్తారు. సరా ఇది జల్లెడ అండి. ఈ జల్లెడకి ఐదు రకాల స్వీట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కలిపి ఇలా కడతారు. కట్టి ఇయ్యల్సాని అంటే ఇలా రెడీ చేసి ఓడిబియ్యాలు పోసిన తర్వాత తలపైన పెడతారు. అందులో నుంచి వీళ్ళు ఏదైనా కొరుక్కొని తినాలి. ఇది ఫన్గా ఉంటుంది చాలా. వాళ్ళకి అద్దం చూయిస్తూ మేము ఎలా రెడీ చేశామో చూడండి అని చెప్పి చూయిస్తుంటారు. ఫన్గా ఉంటుంది. ఇలా ఓడిబియ్యాలు పోసి ప్రోగ్రామ్ అయిన తర్వాత వాళ్ళకి హారతి ఇస్తారు. హారతిస్తూ పాటలు పాడతారు.
వదినే ఓ చిన్నయాల ఏసవంటి ఇయ్యాల, నీళ్ళు ఇద్దామంటే చెంబు చిల్లు నాది వదినే, నీళ్ళు ఇద్దామంటే చెంబు చిల్లు నాది వదినే, వదినే ఓ చిన్నయాల ఏసవంటి ఇయ్యాల, వదినే ఓ చిన్నయాల.
చాలా ఫన్గా ఉంటుంది. ఇక్కడ చూశారా, ఇక్కడ మగవాళ్ళని కూడా రెడీ చేస్తారు. అంటే జస్ట్ వాళ్ళకి పూలదండేసి బొట్టు పెట్టడమే. అక్కడ చూడండి, బాబాయ్ని పెళ్లి కొడుకులా రెడీ చేస్తున్నారు కదా, చాలా బాగున్నారు.
వదినే ఓ చిన్నయాల ఏసవంటి ఇయ్యాల, వదినే ఓ చిన్నయాల ఏసవంటి ఇయ్యాల, కళ్ళు తెద్దామంటే ఓ చిన్నయాల ఏసవంటి ఇయ్యాల, వదినే ఓ చిన్నయాల ఏసవంటి ఇయ్యాల, సారా తెద్దామంటే సర్కారు భయము.
మంచి మంచి కళ్ళు వస్తానన్నాడు, తెస్తానన్నాడు, ఏమో తెస్తానన్నాడు, నీకు మంచి మంచి ఏమో తెస్తానన్నాడు. వదినే వచ్చినాయాల ఎసవంటి ఇయ్యాల వదినే కళ్ళన్నా తెస్తామంటే కంపోలు.
ఇక్కడ ఒకటి
మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంటి తమలపాకులో వక్కలు పెడుతున్నారని. వీటిని ఇడాలంటారండి. ఓడిబియ్యం పోసిన తర్వాత మా ఇంట్లో కంపల్సరీ ఇవనేది ఓడిబియ్యం పోసిన వాళ్ళకి ఇచ్చి కాళ్ళు మొక్కుతారు. సో ఇవి అయితే కంపల్సరీ, ఇవి లేకుండా ఓడిబియ్యం అనేది కంప్లీట్ కావు. అలాగే మేము సారే తీసుకొచ్చాం కదా, అందులో కుడకలు కూడా ఉంటాయి అన్నట్టు, వాటిని ఇక్కడ ఐదుగురికి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ మేము మా అత్తయ్య తర్వాత అత్తయ్య అన్నట్టు మా మూడో అత్తయ్య అందరికీ పెడుతుంది. అంటే ఒక్కొక్క అత్తయ్య ఒక్కొక్క పని డివైడ్ చేసుకున్నారు, ఈ పని వీళ్ళు చేయాలి, ఈ పని వీళ్ళు చేయాలని. అత్త కోడలు భలే ఉన్నారు కదా, చాలా బాగున్నారు. ఇక్కడైతే పెళ్లి కూతురుతో వాళ్ళ అత్తయ్యకు అమ్మ బొమ్మ అంటారు కదా, దాన్ని ఒళ్ళో పెట్టిస్తారు. అంటే వాళ్ళ మన్మడు మన్మరాల్ని ఇస్తున్నాను అని చెప్పి ఒళ్ళో పెట్టిస్తారు. తర్వాత మన ఎండు కొబ్బరిలో పాలు పోయించి ఆడపిల్లతోని అంటే పెళ్లి కూతురుతోని అక్కడున్న ఐదుగురికి అంటే వరుస అయ్యే వాళ్ళందరికీ ఆ పాలల్లో ముంచుతూ వాళ్ళ అవతల వాళ్ళ చేతుల్లో పెడుతుంటారు. ఇలా ఐదు సార్లు చేస్తారు. దీన్ని అప్పగించడం అంటారు. అంటే మా అమ్మాయిని మంచిగా చూసుకోండి అని చెప్పి తల్లిదండ్రులు పెళ్లి కూతురుతో అలా చేసి వాళ్ళకి అప్పగిస్తారు అన్నట్టు. ఇక్కడ నుంచి no voice, no music, only original voices. ఎంత ఫన్గా ఉంటుందో చూసేసేయండి, ఎంజాయ్ చేయండి.
పెరుగు అన్నము పెట్టి పెంచుకోవో వదినా, పెరుగు అన్నము పెట్టి ఉంచుకోవో మమ్మ వదినాలో నా పుత్రి మమ్మ కడుపుల దయ ఉంచు, కళ్ళల్లా బెదురుంచు, కళ్ళల్లా బెదురుంచు వదినాలో నా పుత్రి ఒప్పగించితిమమ్మ, వదినాలో నా పుత్రి ఒప్పగించితిమమ్మ.
అన్నయ్య నవ్వుతున్నాడు.
నువ్వు వదిలేసాయి, నువ్వు వదిలేసాయి,
నేను వద్దు.
డ్యూటీ పోవాలని చెప్పు.
ఏమంటుండు? డ్యూటీ
నేను
అరే ఉన్నది చెప్దాం అబద్ధం.
చెప్పు. తెచ్చుకోను.
అంటున్నావా అనే అసలు?
నేను సామాన్ తెస్తా షాప్లో కత్తి తీరా.
మంచిగా చెప్తుంది.
నాయనా బస్సు పోతుంది జల్ది తీసుకొని.
అంటే ఇప్పుడు ఐదోసారి అంటారు.
షాప్ ఏం పేరు పెడదామని అడుగుతారు.
ఏదందాం అనుకుంటావు అది అనేసి. దేవుడి పేరు చెప్పే.
పెడదామా? ఎవరి పేరు చెప్పుర్రి.
పుట్టిన గడియను బట్టి దాని దేవుని పేరు పంతులు అది అడిగి పెడతారు.
వంట చేసేది ఉంది. మీ ఆయన నువ్వు కొలుకో నువ్వు చేతకి మరి ఆయన ఎట్లా ఊకనే పెడతాడు? జరసేపు ఎత్తుకో, నేను బాజారు పోయేస్తా.
నాన్న ఊరుకోవాలి ఇద్దరు. నాయనమ్మకు చేతనైతే లేదు. ఊరుకోవాలి, బేజారు పడుతూ నేను నా దగ్గర
నేను ఆల్రెడీ ఇక్కడనే ఉన్నా అన్నాక.
మంచిగా మంచిగా నీకు ఏం కావాలో తెస్తా.
ఈ వీడియో ఇంతేనండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. మా ట్రెడిషనల్ ఈ ఇయల్సాని వందనం అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఉంటానండి.